Sricharan గారు. సో యాక్చువల్లీ మా మీడియా ఫ్రెండ్స్ ఎలాగో బోల్డ్ అని క్వశ్చన్స్ అడుగుతారు, దాని నుంచి బోల్డ్ అని ఆన్సర్స్ వస్తాయి కాబట్టి డైరెక్ట్గా మనం Q&Aలోకి వెళ్ళిపోదామా, with your permission, with all of yes. So over to media.
Manoj గారు,
మూర్తి గారు రాలేదా? కాదు, మేము తిరుపతికి వెళ్ళాలి మేము, అది ఉందిగా కమిట్మెంట్ మాకు.
మనోజ్ గారు, సార్ మనోజ్ గారు, గుడ్ టు సీ you అండి.
అన్నా
9 సంవత్సరాలు
అన్న thanks, same year అన్న, గుడ్ టు సీ you.
మీ ఆకలి మొత్తం తీరిపోయినట్టు అనిపిస్తుంది.
ఎప్పుడు మొదలైందండి?
చాలామంది మీ మార్నింగ్ షో పడలేదేమో, ఆలోగానే మీరు ఒక పోస్ట్ వేశారు మోహన్ బాబు గారిది మీదిని.
అవును,
ఇంట్రెస్టింగ్లీ మీ సినిమాలో మీ వాయిస్, డిక్షన్, అక్కడక్కడ మేనరిజం కూడా మోహన్ బాబు గారికి చాలా సిమిలర్గా అనిపించింది. ఏంటది, ఇన్బిల్ట్ వచ్చిందా, లేకపోతే ఏదన్నా కావాలని ట్రై చేశారా, లేకపోతే ఏదన్నా రిక్వైర్మెంటా?
డిఎన్ఏ అండి, ఆయన దగ్గర నుంచి నాకు వచ్చిన ఆస్తి.
ఓకే, సరే, ఇప్పుడు ఆస్తి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక హార్డ్ డిస్క్ ఒకటి మిస్ అయ్యింది, మీ దగ్గర ఉందని అంటున్నారు.
అంతే. మీకు ఇచ్చాను, ఎక్కడుంది అది?
కన్నప్ప
మీరే కదా నా రోజు ఇచ్చి తీసుకున్నారు. జస్ట్ కిడింగ్ అండి.
ఇచ్చేయచ్చు కదా వెనక్కి.
అంటే మనం వచ్చింది సినిమా టాపిక్ కాబట్టి I want stay in that topic అండి. అండ్ నేను మొన్నే చెప్పాను, బర్త్డే తర్వాత ఒకప్పుడు సరదా ఫన్ చేశాను. ఒక సినిమా ఎంతోమంది కష్టపడేది. అండ్ మా Bhairavam సక్సెస్ని, మా ప్రమోషన్స్ని, మన పాజిటివిటీని, సో నన్ను ప్రొవోక్ చేయాలనుకుంటే ప్రొవోక్ చేయలేరండి, ఇంతమంది ప్రేమ ముందు అది కనిపించలేదు. So I don't want answer that, and I still wish the best for Kannappa. And ఆ సినిమా గొప్ప విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను.
Thank you.
Vijay భయ్య,
భయ్యా.
ఈ కథని డీల్ చేయడంలో మీకు ఎక్కువ కష్టం అనిపించిందా, ఈ ముగ్గురు హీరోల్ని డీల్ చేయడంలో ఎక్కువ కష్టం?